Praise the lord. హల్లెలూయా. అందరం బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన ప్రేమను బట్టి దేవుడు 5 మాసాలు క్షేమంగా కాచి కాపాడి ఈ జూన్ మాసంలోనికి మనందరినూ నడిపించినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. సమయంలో చిన్న పాట పాడుకొని దేవుని నామాన్ని మహింపరచుకుందాం. నీ కృపయే దేవా నాకాధారము, నీ కృపయే దేవా నాకవసరము, నీ కృపయే దేవా నాకాధారము, నీ కృపయే దేవా నాకవసరము. నాపై కృప చూపవా నా యేసయ్యా, నాపై కృప చూపవా, నాపై కృప చూపవా నా యేసయ్యా, నాపై కృప చూపవా. నీ కృపయే దేవా నాకాధారము, నీ కృపయే దేవా నాకవసరము, నీ కృపయే దేవా నాకాధారము, నీ కృపయే దేవా నాకవసరము. అందరం చప్పట్లు కొడదాం. అన్యుడైన అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా మార్చితివే, అన్యుడైన అబ్రహామును విశ్వాసులకు తండ్రిగా మార్చితివే. ధూళినైన నాపై కృప చూపవా, నీ చేతి ఆయుధముగా నన్ను మార్చవా. ధూళినైన నాపై కృప చూపవా, నీ చేతి ఆయుధముగా నన్ను మార్చవా. నీ కృపయే దేవా నాకాధారము, నీ కృపయే దేవా నాకవసరము, నీ కృపయే దేవా నాకాధారము, నీ కృపయే దేవా నాకవసరము. నాపై కృప చూపవా నా యేసయ్యా, నాపై కృప చూపవా, నాపై కృప చూపవా, నా యేసయ్యా నాపై కృప చూపవా. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకొని మనం వాక్యంలోనికి ముందుకు వెళ్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా యేసు ప్రభువా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ఇంతవరకు క్షేమంగా కాచి కాపాడి ప్రభువా, ఈ జూన్ మాసంలోనికి మా అందరినీ క్షేమంగా నడిపించిన విధానాన్ని బట్టి ప్రభువా నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఈ సమయంలో తండ్రి ఆరాధనలోకి నడిపించావు ప్రభువా. ఇప్పటి వరకు చక్కని పాటల ద్వారా నీ నామాన్ని స్తుతించాం. ఈ సమయంలో నన్ను నిలబెట్టుకొని ప్రభువా, ఎందుకు పనికిరాని నన్ను ప్రభువా నీ బిడ్డలకు వాక్యాన్ని అందించడానికి ప్రభువా నాకు సహాయం చేసినందుకు నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి. ఈ యొక్క మాటల ద్వారా ప్రభువా ప్రతి ఒక్క బిడ్డను మీరు బలపరచమని వేడుకుంటున్నాను తండ్రి. ఏ మాటలు మాట్లాడబోతున్నావో మాకు తెలియదయ్యా తండ్రి. ప్రతి ఒక్క మాట ద్వారా నీ బిడ్డలను బలపరచమని వేడుకుంటున్నాం. ఇంకా రావాల్సిన బిడ్డలను త్వరపెట్టి మీ సన్నిధికి నడిపించమని వేడుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సంఖ్యాకాండము 17వ అధ్యాయము 17వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. సంఖ్యాకాండము 17వ అధ్యాయము 5వ వచనం. అప్పుడు నేను ఎవరిని ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును. చాలండి, ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో అప్పుడు నేను ఎవని కర్ర ఏర్పరచుకుందునో వాని కర్ర చిగురించును అనే మాటను మనం చూస్తున్నాం. ఇక్కడ దేవుడు ఎలాంటి వారిని ఏర్పరచుకుంటారు అనే విషయాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఎవరిని దేవుడు ఏర్పరచుకుంటారు? అసలు ఏర్పరచుకోవటం అంటే ఏంటి? ఇప్పుడు మనం ఖాళీగా ఉంటున్న సమయంలో ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉంటాం. ఏదో ఒక బిజినెస్, ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగా రన్ అవుతుంది, ఏ బిజినెస్ బాగుంటుంది, ఏ బిజినెస్లో మనం సెటిల్ అవ్వగలం అని బిజినెస్ గురించి ఆలోచించి, వ్యాపారం గురించి ఆలోచించి ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేసేసి దాంట్లో స్థిరపడిపోవాలి అని అనుకుంటూ ఉంటాం. స్థిరపడిపోవాలి. యవనస్తులైతే ఏదో ఒక ఇంటర్వ్యూకి అటెండ్ అయిపోయి అక్కడ జాబు తెచ్చేసుకొని స్థిరపడిపోదాం అని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉంటారు. ఇంటర్వ్యూస్కి చాలామంది అటెండ్ అవుతూ ఉంటారు, వందల మంది వెళ్తూ ఉంటారు. దాంట్లో నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారు, వితౌట్ నాలెడ్జ్ పర్సన్స్ ఉంటారు. అంటే జ్ఞానం కలిగిన వారు ఉంటారు, జ్ఞానం లేని వారు కూడా ఎక్కడ వెళ్తారు? ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటారు. అయితే ఇంటర్వ్యూకి వెళ్తారు, కానీ అక్కడ ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఏమవుతూ ఉంటుందంటే నాలెడ్జ్, టాకిటివ్నెస్ బాగా ఎవరు మాట్లాడగలుగుతున్నారు. స్టార్టింగ్ ఏం అడుగుతారంటే సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడుగుతారు. నీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చావు, నీ యొక్క బయోగ్రఫీ ఏంటి, నువ్వేం చదువుకున్నావు, అవన్నీ అడుగుతూ ఉంటారు. అడుగుతూ ఉన్న తర్వాత వారి యొక్క టాకింగ్ పవర్ చూసి కొంతమంది జాబ్ ఇచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే నాలెడ్జ్ పర్సన్స్ని ఎందుకు ఎన్నుకుంటారంటే కంపెనీస్ డెవలప్మెంట్ కోసం ఎన్నుకుంటూ ఉంటారు. ఈ నాలెడ్జ్ పర్సన్స్ని, బాగా టాలెంట్స్ ఉన్న పర్సన్స్ని, బాగా ఉపయోగపడే వ్యక్తులను ఏం చేస్తూ ఉంటారంటే ఎన్నుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం చదువుకున్నాం, ఎవని ఏర్పరచుకుందునో వాని కర్ర నేను చిగురించును అనే మాటను మనం చూస్తున్నాం. అయితే దేవుడు ఎలాంటి వారిని ఏర్పరచుకుంటారు, దేవునికి ఎలాంటి వారు నచ్చుతారు అని మనం చూస్తే నాలెడ్జ్ పర్సన్స్నేమో ఈ లోకం ఎన్నుకుంటుంది, కానీ దేవుడు ఎలాంటి వారిని ఏర్పరచుకుంటారు అనేది మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 29వ వచనం చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 29వ వచనం చదువుకుందాం. జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడు ఎలాంటి వారిని ఏర్పరచుకుంటాడంట? జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుంటాడంట. God has chosen the foolish things of the world, God has chosen the weak things of the world. దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటాడంట? వెర్రి వారిని. లోకమేమో నాలెడ్జ్ పర్సన్స్ అందరినీ ఎంపిక చేసుకుంటుంది, సెలెక్ట్ చేసేసుకుంటుంది. ఇంకా నాలెడ్జ్ పర్సన్స్ అందరు ఎక్కడో చోట సెలెక్ట్ అయిపోతే ఇంకా మిగిలేది ఎవరు? వితౌట్ నాలెడ్జ్ పర్సన్స్. ఇంకా జ్ఞానం లేని వారు ఇంకా అలా మిగిలిపోతారు. మోషే ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, నేను నోటి మాంద్యము గలవాడనయ్యా అంటే దేవుడు అన్నాడు, who hath made the man's mouth? మానవునికి నోరిచ్చింది ఎవరు? యెహోవానైనా నేనే కదా, నేనే కదా ఇచ్చింది, నేను నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళని చెప్పాడు. అయితే దేవుడు మోషేకు ప్రత్యక్షమై ఒక పని చెప్పాడు. ఏంటంటే, ఇశ్రాయేల్లో సనుగుడు ఎక్కువైపోయింది కాబట్టి పితరుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఒక్కొక్కరిని ప్రధానంగా ఎంచిన తర్వాత ఏమైందంటే, తర్వాత దేవుడు కొంతమందిని అక్కడ మోషే కొంతమందిని ఏర్పరుస్తాడు. ఏర్పరిచిన తర్వాత కొన్ని కర్రలు తీసుకోమంటాడు. కొన్ని కర్రలు తీసుకొని ఎవరినైతే ఏర్పరిచాడో వారి నేమ్స్ ఆ కర్రల మీద రాయమని చెప్తారు. రాయమని చెప్పిన తర్వాత అవన్నీ తీసుకెళ్ళి ప్రత్యక్షపు గుడారంలో పెట్టమని చెప్తాడు. పెట్టమని చెప్పిన తర్వాత ఆ కర్రల్లో ఎవరి కర్ర చిగురిస్తుందో వారిని నేను ఏర్పరచుకున్నట్లు. అయితే దాంట్లో చాలామంది కర్రలు ఉంటాయి. అలాగే మోషే యొక్క అన్న పేరు ఏంటి చెప్పండి? అహరోను. అహరోను కర్ర కూడా దాంట్లో ఉంటుంది. అయితే అందరు టెన్షన్గా ఉన్నారు, ఎవరి కర్ర చిగురిస్తుందో, దేవుడు ఎవరిని ఏర్పరచుకుంటారో, ఎవరు సెలెక్ట్ అవుతారో, అయితే ఎవరిని ఏర్పరచుకుంటారో అని చాలా టెన్షన్గా ఉంటా ఉంటారు. అయితే తర్వాత మోషే వెళ్ళి చూసిన తర్వాత అక్కడ ఎవరి కర్ర చిగురించబడి ఉంటుందంటే అహరోను కర్ర చిగురించబడి ఉంటుంది. అహరోను మోషే యొక్క అన్నే, కానీ ఎవరి కర్ర అక్కడ చిగురించబడింది? దేవుడు ఎవరిని సెలెక్ట్ చేసుకున్నాడు? ఎవరిని సెలెక్ట్ చేసుకున్నాడు? అహరోన్ని సెలెక్ట్ చేసుకున్నాడు. చాలామంది కర్రలు ఉన్నాయి, కానీ దేవుడు అతన్నే ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? దేవుడు అతన్ని ఏర్పాటు చేసుకోవడానికి కారణం తన యొక్క ప్రవర్తన. తన యొక్క ప్రవర్తన బట్టి దేవుడు ఆయన ఏర్పరచుకున్నట్లు మనం చూస్తున్నాం. అలాగే చూడండి, సంఖ్యాకాండం 17వ అధ్యాయము 8వ వచనంలో రాయబడి ఉంటుంది. సంఖ్యాకాండము 17వ అధ్యాయము సంఖ్యాకాండము 17వ అధ్యాయము 8వ వచనం. 17:8. మరునాడు మోషే సాక్ష్యపు గుడారంలోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబమైన అహరోను కర్ర చిగుర్చి ఉండెను. అది చిగుర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను. అలాగే బాదం పండ్లు కూడా అక్కడ కాసినట్లు మనం చూస్తున్నాం. దేవుడు ఆయన ఏర్పరచుకున్నాడు. తర్వాత ఏర్పరచుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటో దేవుడు ఏం చెప్పాడంటే 18వ అధ్యాయము 2వ వచనం కూడా చదువుకుందాం. మరియు నీ తండ్రి గోత్రమును అనగా లేవి గోత్రులైన నీ సహోదరులైన నీవు దగ్గరకు తీసుకొని రావాలను, వారు నీతో కలిసి నీకు పరిచర్య చేదురు. అయితే నీవును నీ కుమారులను సాక్ష్యపు గుడారం ఎదుట సేవ చేయమలను. ఇక్కడ దేవుడు అతన్ని ఏర్పరచుకున్న తర్వాత ఏమని చెప్పాడంటే అతన్ని, అతని సహోదరుల్ని, అతని కుటుంబం అంతా దేవుడు ఏం చేయమన్నాడు? సేవ చేయమని చెప్పాడు. సేవలో పరిచర్య కూడా ఒక భాగం. పరిచర్య కొంతమంది చేస్తున్నారు. ఈ రోజు నన్ను పరిచర్య చేస్తున్నావంటే దేవుడు నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ లోకం ఏం చేస్తుందంటే ఎక్కువగా టాలెంట్స్ ఉన్న వారిని ఏర్పాటు చేసుకుంటుంది. బాగా నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎప్పుడైతే మన యొక్క బలం అంతా వారికి స్పెండ్ చేసేసిన తర్వాత, మనలో బాగా బలం ఉందని ఏర్పాటు చేసుకున్న తర్వాత కొన్ని దినాలకి మనలో ఏమైపోతూ ఉంటుందంటే బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఏజ్ పెరిగే కొద్దికి ఏమవుతూ ఉంటుంది? బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది. తగ్గిపోతూ ఉన్న సమయంలో అప్పుడు లోకము సెలెక్ట్ చేసుకుంది. తర్వాత ఏం చేస్తూ ఉంటుందంటే ఇతనిలో బలం అయిపోయింది, ఇతనిలో నాలెడ్జ్ పవర్ తగ్గిపోయింది, ఇతనిలో టాలెంట్ పవర్స్ తగ్గిపోయినాయి అని తెలిసిన తర్వాత ఏం చేస్తారంటే మెల్లమెల్లగా రిటైర్మెంట్ ఇచ్చేస్తారు. రిటైర్మెంట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు కదండి, జాబ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. కొంత ఏజ్ వచ్చిన తర్వాత వారికి ఏం చేస్తారు? రిటైర్మెంట్ ఇచ్చేస్తారు. కానీ దేవుడు ఒకసారి సెలెక్ట్ చేసుకున్నాడంటే, మనకి రిటైర్మెంట్ అవ్వడు, మనల్ని రిజైన్ చేయరు. దేవుడు డెవలప్ చేస్తానే ఉంటాడు. హల్లెలూయా. బలం ఇచ్చి దేవుడు వాడుకుంటాడు. బలం ఇచ్చి దేవుడు వాడుకుంటాడు. కానీ ఎప్పుడు మనల్ని రిజైన్ చేయడు, రిటైర్మెంట్ చేయడు. దేవుడు ఏం చేస్తూ ఉంటాడు? డెవలప్ చేస్తానే ఉంటాడు. అయితే మనం ఎలా ఉన్నాం? స్థిరంగా ఉన్నామా? ఈ పరిచర్యలో స్థిరంగా ఉన్నామా? సంఘంలో స్థిరంగా ఉన్నామా? లేకపోతే ఊగిసలాడుతూ ఉన్నామా? ఎలా ఉన్నాం మనం? దేవుడు ఏర్పరచుకున్న వారిని దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటాడంటే టెస్ట్ చేస్తూ ఉంటాడంట. నా భయం ఎంత ఉంది, నాకు నమ్మకంగా ఉంటుందా, సమస్యలో విశ్వాసంగా ఉంటుందా అని దేవుడు కొన్నిసార్లు పరిశీలన చేస్తూ ఉంటాడంట. అయితే అబ్రహామును కూడా దేవుడు టెస్ట్ చేశాడు. ఏ విషయంలో టెస్ట్ చేశాడు? కుమారుడి విషయంలో టెస్ట్ చేశాడు. టెస్ట్ చేసిన తర్వాత దేవుడు మరి కుమారుని ఎన్ని సంవత్సరాలకి ఇచ్చాడు? చాలా సంవత్సరాలకి, 100 సంవత్సరాలకి ఆయనకి ఇచ్చిన తర్వాత కుమారుడి విషయంలో దేవుడు టెస్ట్ పెట్టాడు. నీ కుమారుని నాకు బలి ఇవ్వమని అడిగాడు. అడిగినప్పుడు ఇద్దరు కలిసి వెళ్తున్నారు, ఇస్సాకు అలాగే అబ్రహాము వెళ్తున్నారు. మార్నింగ్ లేచి వెళ్తుంటే కుమారుడు అడిగాడు, బలి అర్పించడానికి గొర్రెపిల్ల ఏది నానా అని అడుగుతుంటే దేవుడే చూసుకొను అనే మాట మనం చూస్తున్నాం. ఆ మాట మాట్లాడాలంటే మనకి అంత ధైర్యం కావాలి. కుమారుడు కొద్దిసేపట్లో చనిపోబోతున్నాడు. అలాంటి సమయంలో ఒక తండ్రి చాలా సంవత్సరాల తర్వాత పుట్టిన కుమారుని బలి ఇవ్వటానికి ఎలా సిద్ధపడ్డాడు? ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ అబ్రహాము ఎవరికి ఇచ్చాడంటే దేవునికి ఇచ్చినట్లు మనం అక్కడ చూస్తున్నాం. ఆయన ఏమన్నాడు? యెహోవానే చూసుకొనును అనే మాటను మనం అక్కడ చూస్తున్నాం. అయితే దేవుడు కూడా డాడీని ఏర్పరచుకున్నాడు. అయితే 10th క్లాస్లో చాలామంది ఉండేవారంట. చాలామంది ఉన్నప్పటికీ దేవుడు ఎవరి కర్ర చిగురించారు? క్లాస్మేట్స్ అందరిలో డాడీ కర్రను, పాస్టర్ ఎం రవికుమార్ అనే కర్రను దేవుడు చిగురించారు. చిగురించిన తర్వాత దేవుడు అలా సేవ తర్వాత చిగురించిన తర్వాత మోషే ఈ యొక్క అహరోనికి ఎలా చెప్పారో దేవుడు కూడా నువ్వు సేవ చేయాలి, నీ సహోదరులు సేవ చేయాలి, నీ కుటుంబం అంతా సేవ చేయాలి. దేవుడు ఈ 20 years ఏజ్లో దేవుడు నా పట్ల చేసిన కార్యాలు ఇంత చిన్నవి కాదు, చాలా చాలా పెద్ద కార్యాలు చేశారు. చిన్నప్పుడు ఏమైందంటే నేను డాబా మీద నుంచి కింద పడ్డానండి. డాబా మీద నుంచి నేను ఆ స్టెప్స్ పామర్రు ఓన్ విలేజ్ కాబట్టి నేను అక్కడ ఉంటున్నప్పుడు 4-5 years నాకు ఉండేది. అప్పుడు చెల్లి రీసెంట్గా పుట్టింది. అప్పుడు ఏమైందంటే నేను స్టెప్స్ మీద నుంచి, ఆ మెట్ల మీద నుంచి నేను కింద పడ్డాను. అప్పుడు నా మొహం నిండా దెబ్బలు, ఇక్కడ తలకు తగిలింది, అలాగే ముక్కుకి ఇక్కడ కుట్లు కూడా వేశారు, ఇక్కడ ముక్కుకి కుట్లు వేశారు. అయితే నన్ను బండి మీద తీసుకెళ్తూ ఉన్నారు, బండి మీద తీసుకెళ్తున్నారు. ఆ సగం వరకు గుర్తుంది కానీ తర్వాత ఇంకా నాకు స్పృహ లేదు. చాలా ఈ తలంతా దెబ్బలు తగిలాయి, ఈ మొహం నిండా బాగా నాకు దెబ్బలు తగిలాయి. అయితే నిజంగా అలాంటి ఆ యొక్క సిచ్యువేషన్ని నేను ఎప్పుడు మర్చిపోలేనండి. నిజంగా ఆ రోజున దేవుడు అంత పైనుంచి నేను కింద పడినప్పటికీ దేవుడు ఈ రోజు నన్ను సజీవ లెక్కలో ఉంచారంటే there is a great plan. నా పట్ల దేవుడు ఏదో ప్రణాళిక కలిగి ఉండబట్టే దేవుడు నన్ను బ్రతికించాడు. లేకపోతే నేను ఆ రోజే బలం లేక చనిపోవచ్చు. దేవుడు ఆ రోజు నన్ను బ్రతికించడానికి కారణం ఏంటంటే దేవుడు ఏదో ప్లాన్తో నా పట్ల ఉన్నాడు కాబట్టి దేవుడు నన్ను మళ్ళీ నూతన జీవాన్ని, నూతన ప్రాణాన్ని, దేవుడు నాకు స్వస్థతను దేవుడు నాకు ఇచ్చి ఈరోజు నన్ను ఇక్కడ నిలబెట్టుకున్నారు. కాబట్టి ఆ సిచ్యువేషన్ నేను ఎప్పుడు మర్చిపోలేనండి. దేవుడు ఆ యొక్క స్థితిలో దేవుడు నన్ను బయటికి నడిపించారు. మరి ఆ యొక్క సిచ్యువేషన్, ఆ యొక్క సన్నివేశాన్ని నేను గుర్తు చేసుకుంటే ఆ రోజు నేను చనిపోయినట్లయితే ఈరోజు ఇక్కడ ఎవరు నిలబడేవారు అని ఒకసారి ఏడ్చుకునేదాన్ని. నిజంగా ప్రభువా అంత గొప్ప కార్యం చేసావు, నీకోసం నా జీవితాన్ని నేను అర్పించలేనా అని చాలాసార్లు నేను ఏడ్చుకున్న రోజులు కూడా ఉన్నాయండి. దేవుడు అలాగే యోఫ్తా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే యోఫ్తా కుమార్తె ఉంది. యోఫ్తా ఏం చేశాడు? యుద్ధం గెలిచి తిరిగి వస్తే నాకు మొట్టమొదట ఏది ఎదురు వస్తుందో దాన్ని నీకు ఇచ్చేస్తా అనుకున్నాడు. ఎవరు ఎదురొచ్చారు? తన కుమార్తె ఎదురు వచ్చింది. ఏమి ఆలోచించకుండా తండ్రి మాట ఓకే చెప్పేసి తను వివాహం చేసుకోకుండా తన యొక్క జీవితం అంతా అలా ఉండిపోయింది. అయితే ఒక సేవకునిలో ఉండాల్సిన లక్షణాలు ఏంటి? సేవకునికి దేవుడు ఏర్పరచుకున్న తర్వాత ఇంకా ఆశలు అనేవి మానవునికి అనేది చాలా ఉంటాయి, అవునా కదండి? ఒక కారు కావాలి, సంథింగ్ ఎయ్యో ఒకటి ఉంటా ఉంటాయి. కానీ దేవుడు ఏర్పరచుకున్న తర్వాత ఆశల్ని దోశల్లా కాల్చి మూటలో కట్టేయాల్సిందే. ఆశల్ని దోశల్లా కట్టి మూటలో వేసేయాలి. ఎందుకంటే దేవుణ్ణి మనం ఏర్పరచుకున్న తర్వాత మనం బాప్తీసం తీసుకునేటప్పుడు ఏం చేసాం? ఇంకా లోకాశల్లో నేను బ్రతకనయ్యా, నీకోసమే బ్రతుకుతానయ్యా అని మన నోటితో ఎన్నిసార్లు మాట్లాడుంటాం, ఎన్నిసార్లు మనం ఏడ్చుంటాం. కానీ ఈ రోజున మనం బాప్తీసం తీసుకొని 30, 40, 50 సంవత్సరాలు అయిపోయినా కానీ ఇంకా చాకిరిలో ఉంటున్నాం, అవునా కదా? చాకిరి పని వాటిలోనే మనం ఎక్కువ ఉంటున్నాం. దేవుడు ఏర్పరచుకున్న వారిలో ఉండాల్సిన లక్షణాలు ఏంటి అనేది మనం చూద్దాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్న నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. అతడు అన్యజనులకు న్యాయం కనపరచును, అతడు కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. చూడండి, ఇక్కడ ఏం చదువుకున్నాం? ఒక సేవకునిలో, దేవుడు ఏర్పరచుకునే సేవకునిలో ఉండవలసిన లక్షణాలు మనం చూస్తున్నాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము మొదటి 2 వచనాల్లో దేవుడు సేవకునిలో ఉండే, దేవుడు ఏర్పరచుకునే సేవకునిలో ఉండే లక్షణాలు మనం చూస్తున్నాం. I have a put spirit upon him. దేవుడు మొట్టమొదటిగా అతనిలో ఏం పెడతాడంట? దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తిలో తన ఆత్మను దేవుడు పెడతాడంట. The second one is he shall bring forth judgement to the Gentiles. దేవుడు సెకండ్ వన్ ఏం చెప్పారంటే అన్ని జనులకు న్యాయం తీర్చేవాడిలా ఉంటాడంట. The third one is he shall not cry. అతడు కేకలు వేయడంట. The fourth one is nor lift up. అతడు అరవడంట. The last one, fifth one is nor cause his voice to be heard in the street. అతని కంఠస్వరం వీధిలో వినపడదంట. కాబట్టి దేవునిలో ఉండాల్సిన, ఒక దేవుని ఏర్పరచుకున్న సేవకుల్లో ఉండాల్సిన లక్షణాలు మనం చూస్తున్నాం. ఈరోజు నీవు నేను సెలెక్ట్ అయ్యి చక్కగా దేవుని సన్నిధిలో కూర్చున్నామంటే ఎంత గొప్ప భాగ్యం అది. ఈ రోజులో మారు మనసు పొందని వాళ్ళు, ఇంకా బాప్తీసం పొందని వారు కూడా, అలాగే లోకంలో కూడా చాలామంది ఉన్నారు. ఒక బిడ్డగా, ఒక దేవుని బిడ్డగా నువ్వు స్థిరపడిన తర్వాత నీలో, నీ యొక్క ఆత్మలో ఎంత స్థిరత్వం ఉంది? ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీలో ఎంత స్థిరత్వం ఉంది? దేవుడు ఎవ్వరు ఈ లోకంలో నిన్ను నన్ను ఎవ్వరు సెలెక్ట్ చేసుకోకపోతే దేవుడు నిన్ను నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. దాంట్లో ఎంత స్థిరత్వం ఉంది? నీ యొక్క నోటులో, నీ యొక్క నోరు న్యాయం తీర్చేదిలా ఉందా? నీ యొక్క కంఠస్వరము వీధిలో వినపడుతుందా? సైలెంట్గా ఉంటుందా? మన యొక్క నోటి ద్వారా దేవునికి అవమానం చాలా తెచ్చేసాం ఇప్పటికీ, అవునా కదండి? కొన్నిటికేమో ఊ కొడదాం, కొన్నిటికేమో నో కొడదాం, కొన్నిటికేమో ఎస్ కొడదాం. అసూయ పెరిగిపోతుంది మనుషుల్లో. దేవుడు సెలెక్ట్ చేసుకొని వాడుకుంటున్నందుకు మనుషుల్లో ఏం పెరిగిపోతుంది? అసూయ పెరిగిపోతుంది. కాబట్టి నీవు నేను దేవుళ్ళు సెలెక్ట్ అయ్యి ఉన్నాం. దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. ఒక స్థిరమైన బిడ్డగా నీవు ఉన్నావా? ఒక సంఘంలో ఒక బిడ్డగా ఉంటున్నావు, నీ యొక్క నోరు న్యాయం తీర్చేదిలాగా ఉందా అని మనం ఈరోజు ఆలోచన చేసుకోవాలి. దేవుడు అహరోని ఏర్పాటు చేసుకున్నాడు, తన బిడ్డలను ఏర్పాటు చేసుకున్నాడు.
తన సహోదరులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే మనందరం కూడా దేవుడు ఏర్పాటు చేసుకోబట్టి ఈరోజు మనము ఇక్కడ ఉన్నాము. కాబట్టి మనలో ఎంత స్థిరత్వం ఉంది, ఎంత మన యొక్క నోరు న్యాయం తీర్చేదిలా ఉంది, మన యొక్క కంఠస్వరము దేనికి ఎక్కువ ఉపయోగిస్తున్నాం అని ఈరోజు మనం ఆలోచన చేసుకుందాం. దేవుడు మనందరం సెలెక్ట్ చేసుకోబట్టి ఈరోజు మనము ఇంత క్షేమంగా మనం బ్రతకగలుగుతున్నాం. దేవుడు మనను ఎక్కువగా ప్రేమించబట్టి ఈరోజు మనం ఎంత సంతోషంగా దేవుని సన్నిధిలో మనం గడుపుతున్నాం. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశీలనలు చేసుకోండి. దేవుడు నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు కాబట్టి దేవునికి నేను ఎంత స్థిరంగా ఉన్నా అని ఒకసారి ఆలోచన చేసుకుందాం. కాబట్టి దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరం ప్రార్థన చేసుకుందాం.